రాష్ట్రంలో గోడౌన్ల నుంచి జరుగుతున్న రేషన్ బియ్యం అక్రమ రవాణాకు కళ్లెం వేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోని అన్ని గోదాములను ఏపీ గిడ్డంగుల సంస్థ పరిధిలోకి తెచ్చేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా నోడల్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తోందంటున్న రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రావి వెంకటేశ్వరరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
రాష్ట్రంలో గోడౌన్ల నిర్వహణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గనిర్దేశాలు చేసింది. రాష్ట్రంలో ఉన్న ప్రైవేటు అలాగే ప్రభుత్వ గోడౌన్లకు సంబంధించి అన్నీ కూడా ఏపీ వేర్ హౌసింగ్ గొడుగు కింద తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి మరింత సమాచారం AP warehousing corporation chairman Raavi Venkateswara Rao గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ప్రైవేటు గోడౌన్లో కావచ్చు, లేకపోతే అది ఎక్కువగా ప్రైవేట్ గోడౌన్లో ఇప్పుడు తాజాగా మనం చూస్తే మచిలీపట్నంకి సంబంధించింది ఈ బియ్యంకి సంబంధించి కానీ లేకపోతే ధాన్యంకి సంబంధించి కానీ అనేక అవకతవకలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు వేర్ హౌసింగ్ కార్పొరేషన్ తరపున ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏం నిబంధనలు తీసుకొచ్చింది?
ముందుగా ఇవాళ మచిలీపట్నం సంబంధించింది, అది సివిల్ సప్లైకి సంబంధించిన వేర్ హౌసింగ్. అది అక్కడ కొన్ని పొరపాట్లు జరిగినాయి, దాన్ని గుర్తించారు. దాన్ని దృష్టిలో పెట్టిన ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం whether it is private warehouse కానివ్వండి, లేదా అంటే ప్రభుత్వ సంస్థ వేర్ హౌసింగ్ అన్నీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి ఈ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ ఒక నోడల్ ఏజెన్సీగా తీసుకురావడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే సింగిల్ సూపర్వైజన్ ఉంటుంది, ఒకే విధానంగా ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా రైతుకి మేలైన సర్వీసెస్ ఇచ్చే విధంగా కార్యక్రమాలు చేయబోతున్నాం. ఖచ్చితంగా దానికి సంబంధించిన కావాల్సిన మ్యాన్ పవర్ అంతా కూడా రెడీగానే సిద్ధంగానే ఉన్నాం. ఈ బహుశా ఇంకో 10-15 రోజుల్లో అన్ని శాఖలకు సంబంధించినవి, whether it is civil supplies కానివ్వండి, సెంట్రల్ వేర్ హౌసింగ్ కానీ, ఫుడ్ కార్పొరేషన్ కానీ, అన్నీ కూడా స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తాయి. దాని ద్వారానే అన్ని కార్యకలాపాలు జరపాలి. ఈ వ్యవస్థను కూడా మేమంతా కూడా పకడ్బందీగా చేసి ఎక్కడ కూడా తప్పులు జరగకుండా పర్యవేక్షణ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మొత్తం స్టేట్ వైడ్గా ఎన్ని గోడౌన్లు ఉంటాయి సార్? అటు గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ గోడౌన్స్ కావచ్చు.
స్టేట్ వేర్ హౌసింగ్కి సంబంధించి 78 గోడౌన్లు ఉన్నాయి మా సొంతయి. అదే కదా ప్రైవేట్కి అయితే ఒక 70-80 దాకా, సుమారు 80 దాకా ఉంటాయి. కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఆల్ ఇండియా లెవెల్లో ఉంటాయి, సిడబ్ల్యూసి కానీ అదేవిధంగా ఎఫ్సిఐ ఆల్ ఇండియా లెవెల్లో ఉంటాయి. అది సరిగ్గా అంతా పూర్తిగా తెలియకపోయినా ఇవన్నీ కూడా స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారానే ఈ గిడ్డంగుల్లో స్టోర్ చేసుకుంటానికి అవకాశం కల్పించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాం. దాని విధంగా మేము పనిచేస్తాం. ఏదైతే ప్రభుత్వం ఆశిస్తుందో ఆ లక్ష్యాలు చేర్చే విధంగా మేమంతా కూడా ముందుకెళ్తున్నాం.
ఒక నోడల్ ఏజెన్సీ లాగా ఏర్పాటు చేసిందన్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు ఏమన్నా రూపొందించడం జరిగిందా సార్?
విధి మనకి ఉన్న గైడ్ లైన్స్ ఎక్కడైతే కింద ఉన్న గేట్ సూపర్వైజర్ కాడి నుంచి దానికి సంబంధించిన మేనేజర్ వరకు కూడా అందరు బాధ్యతలన్నీ కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం. అందువలన ఎక్కడ కూడా తప్పులు జరగవు. ఎప్పుడైతే అకౌంటబిలిటీ ముందు వీళ్ళందరికీ చేస్తామో అందరూ భయం ఉంటుంది. ఇప్పుడు ఎంతైతే ప్రైవేట్ దాంట్లో రకరకాలుగా ఉంటాయి, అక్కడ తప్పులు జరిగే అవకాశాలు ఉంటాయి చెప్పి మేము భావిస్తున్నాం. కావున మేమందరం కూడా ఎక్కడ కూడా అటువంటి పొరపాట్లు జరగకుండా అకౌంటబిలిటీ ఫిక్స్ చేసి ఎక్కడ కూడా పర్ఫెక్ట్ చేయాలని చెప్పి మేము ప్లాన్ చేస్తున్నాం. Thank you.
Right, మొత్తంగా రాష్ట్రంలో ఉన్న కేంద్ర గిడ్డంగులు కావచ్చు, లేకపోతే ఫుడ్ కార్పొరేషన్ సంబంధించిన గిడ్డంగులు కావచ్చు, వీటన్నిటిని కూడా ఒక గొడుగు కిందకు తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రైవేట్ గోడౌన్స్లో అటు ధాన్యం బస్తాలు కావచ్చు, లేకపోతే బియ్యం నెలలు కావచ్చు, మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నానికి సంబంధించిన గోడౌన్లో జరిగిన అవకతవకలను మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో ఉన్న ప్రతి గోడౌన్ను వేర్ హౌసింగ్ కింద తీసుకొచ్చి ఇక్కడి నుంచే కూడా అనుమతులు ఇచ్చే విధంగా పారదర్శకంగా ఉండేందుకు చర్యలు చేపట్టడం జరిగిందంటూ కూడా కార్పొరేషన్ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Vijayawada.